హాయ్ అండి, నమస్కారం. నా పేరు రాకేష్, ఆంధ్రప్రదేశ్ నుంచి మాట్లాడుతున్న, అనంతపూర్ డిస్టిక్ హిందూపురం. అతి తక్కువ ధరతో మన సొంత బిజినెస్ సొంతం చేసుకోగలము. కేవలం పదివేల రూపాయలతో Srinivas.Biz అనే యాప్లో సొంత బిజినెస్ మనము. ఈ Srinivas.Biz అనే యాప్ ఫౌండర్ నేమ్ వచ్చి srinivas sarakadam. ఇందులో నేను ఒక వెబ్సైట్ సేల్ పర్చేస్ చేశాను. నా వెబ్సైట్ నేమ్ వచ్చి మన షాప్ ఇండియా. నా ఓన్ సొంత డొమైన్ ఇది, నా ఓన్ వెబ్సైట్ కూడా నేను ఇక్కడ పర్చేస్ చేశాను. అయితే ఇందులో గొప్ప విషయం ఏంటంటే మన ప్రోడక్ట్స్ అన్నీ కూడా అన్ని అందరికీ యూస్ అయ్యేవే, రెగ్యులర్ లైఫ్లో ఉన్నవే, హెల్త్కి సంబంధించినవే ఉన్నాయి. సో డెఫినెట్గా కూడా సేల్స్ అవుతాయి, అందులో ఇది లేదు. సో నా వెబ్సైట్ కూడా చాలా బాగా వచ్చింది. కాన్సెప్ట్ చాలా ఇన్నోవేటివ్గా ఉంది. సో ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్కి కానీ, మా బంధువులకు కానీ, నా చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానీ నా ద్వారా మంచి ప్రోడక్ట్స్ కానీ మంచి సర్వీసెస్ కానీ దొరుకుతాయని చెప్పేసి కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. సో నే ఇది నా వెబ్సైట్ కంటిన్యూస్గా ఫర్ ఎవర్ రన్.